Welcome to Bhakthi Dharma Margam. ఇంట్లో ఆడవాళ్లతో క్రమం తప్పకుండా ఈ 6 పనులు చేపిస్తే భర్తకి విపరీతమైన సంపద వస్తుందట. భర్త సంపాదించిన ధనం ఇంట్లో నిలుస్తుందట. లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందట. చాలామంది భార్యలు ఇలా అనుకుంటూ ఉంటారు, తమ భర్త ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ఫలితం రాలేదని, వారి ఇంట్లో సంపాదించిన ధనం నిలవటం లేదని, లక్ష్మీదేవి ఆకర్షణ కలగటం లేదని ఇటు భర్త భార్య ఇద్దరూ చాలా దిగులు పడుతూ ఉంటారు. అయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవాలంటే, మీ భర్త సంపాదన రెట్టింపు అవ్వాలంటే, అలాగే మీ భర్త సంపాదించిన డబ్బు ఇంట్లో కొద్దిగా కొద్దిగా కూడబెట్టుకొని లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండాలంటే ఉదయాన్నే స్త్రీలు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందని పూర్వకాలం నుంచి మన హిందూ మతంలో చెప్తూ ఉన్నారు. అలాగే ఋషులు మునులు కూడా ఈ విషయం గురించి చెప్పారు. హిందూ మతంలో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారని, శుక్రవారం మంగళవారం ప్రత్యేకంగా ఆడవారు ఇంటిని పరిశుభ్రంగా ఉంచి లక్ష్మీదేవికి పూజలు చేస్తే లక్ష్మీదేవి ఆకర్షణ వల్ల భర్తకి సంపద వస్తుందని అంటూ ఉంటారు. కానీ క్రమం తప్పకుండా అంటే ప్రతిరోజు ఒక స్త్రీ తమ భర్త సంపద రెట్టింపు అవ్వాలంటే, తమ భర్త సంపద అధికంగా పెరగాలంటే ఈ 6 పనులు ఖచ్చితంగా చేయాలట. మహిళలు ఈ 6 చర్యలు ఇంట్లో పాటిస్తే ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఒక కుటుంబంలో ఆనందం, సంపద సమృద్ధిగా ఉండాలంటే మహిళల పాత్ర అధికంగా ఉంటుందట. ప్రతి ఇంట్లో ఆ ఇంటి స్త్రీ యొక్క పనుల వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పండితులు చెప్తున్నారు. అయితే స్త్రీ ఉదయాన్నే ఎటువంటి పనులు చేయటం వల్ల ఆ ఇంటికి సంపద ఆకర్షణ కలుగుతుంది, ఆ ఇంట్లో రోజు రోజుకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి. మన పూర్వకాలం నుంచి మన పెద్దలు చెప్తూ ఉంటారు, సూర్యోదయం అవ్వకముందే నిద్ర లేవాలని. అలా నిద్ర లేచేసరికి మీరు అయ్యో తెల్లవారిందే అని వెంటనే నిద్ర లేచి హడావిడిగా తొందరపడుతూ నిద్ర లేవకూడదంట. అలా కాకుండా నిద్ర లేచేటప్పుడు చాలా ప్రశాంతంగా నూతన ఉత్సాహంతో రోజును ప్రారంభించాలి. ఉదయం మన మనసు ఏ విధంగా ఉంటుందో రోజంతా అదే ప్రభావం చూపుతుందని పెద్దలు చెబుతారు. కాబట్టి ఉదయం వేళల ఆహ్లాదకరమైన ఆలోచనతో మేల్కోవటం చాలా ముఖ్యం. ఇంట్లో ముఖ్య పాత్ర పోషించేది ఆ ఇంటి మహిళ.
ఇంట్లో ప్రతి పని చేసి భర్త పిల్లలను క్షేమంగా చూసుకుని ఆ ఇంట్లో వంట వార్పు చేసి పంపించేది మహిళ. అటువంటి మహిళ ఆ ఇంటి క్షేమం కోసం, భర్త సంపద పెరగడం కోసం కొన్ని పనులు చేయమని పెద్దలు చెప్తున్నారు. అందుకే మనం ఉదయం నిద్ర లేచినప్పటి నుండి సాయంత్రం పడుకునే వరకు కొన్ని పనులు మనం చేస్తే, ప్రతిరోజు చేస్తే, మనం ప్రతిరోజు నిద్ర లేస్తూ ఉంటాము. చాలామంది మహిళలు నిద్ర లేచేటప్పుడు హడావిడిగా, చాలా కోపంగా, చిరాకుగా లేస్తారు. అలా నిద్ర లేవటం వల్ల మీ మనసుపై రోజంతా అదే ప్రభావం చూపుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఉదయం పూట చాలా ప్రశాంతంగా, నెమ్మదిగా, తొందరపాటు లేకుండా మీరు ఉదయాన్నే అరచేతులు చూసుకుని నిద్ర లేవాలట. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుద్ధి చేయాలని. ఇంట్లో భర్త లేదా పిల్లలకి వంట వార్పు చేసేటప్పుడు స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. రాత్రి నిద్రించిన దుస్తులతో ఉదయం వంట వార్పు చేయకూడదు. ఇలా చేస్తే ఆ ఇంటికి లక్ష్మీ ఆకర్షణ కలగదు. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి ప్రసాదమైన ఇంట్లో పిల్లలకైనా భర్తకైనా వంట వార్పు చేసి పెట్టాలట. ఇలా చేస్తే ఆ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంటికి ఒక రకమైన సానుకూల శక్తిని ఇస్తుంది. దుస్తుల విషయంలో సాంప్రదాయమైన చీరలే ధరించాలని లేదు. మీకు నచ్చిన ఏ దుస్తులైనా వేసుకోవచ్చు. అయితే రాత్రి నిద్రించిన దుస్తులతో ఉదయం ఉండకూడదు. అలాగే ఇంట్లో తిరగకూడదు. పెళ్ళైన స్త్రీ ఖచ్చితంగా పాటించవలసిన విషయం ఇది. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించి దేవుణ్ణి పూజించడం ఒక మంచి అలవాటు. ఉదయం సాయంత్రం వేళలో ఖచ్చితంగా దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ భర్త చిన్న వ్యాపారం చేసినా అధిక మొత్తంలో లాభం వస్తుందట. మీరు సంపాదించిన డబ్బు ఖర్చు అయిపోకుండా ఇంట్లో కొద్దిగా మొత్తంలో నిల్వ ఉంటుందట. అంటే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందని మన హిందూ మతం చెప్తుంది. ప్రతిరోజు మీరు ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని, ఇంటికి ఒక ప్రశాంతమైన వాతావరణం కలిగిస్తుందని ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించి దేవుడికి పూజించటం ఒక మంచి అలవాటు. ఉదయం సాయంత్రం వేళలో దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో చెడు శక్తులు తొలగిపోతాయట. ఇంటికి చాలా మంచి జరుగుతుందట. మీరు పూజ చేసే వేళలో మీ పూజ గదిలో కనీసం మీ ఇంట్లో ఎటువంటి ప్రసాదం లేకపోయినా ఒక చిన్న బెల్లం ముక్కైనా లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందట. మన ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షణ కలగాలంటే ఆ ఇంటికి ముఖ్య పాత్ర పోషించేది ఆ ఇంటి మహిళ అని చెప్తారు.
మాట్లాడేటప్పుడు మధురమైన మాటలు, మంగళకరమైన మాటలను ఉపయోగించాలట. మన మాటలు మర్యాదగా, ఓర్పుతో ఉండాలట. ఏదైనా ఒక పనిని గురించి మాట్లాడేటప్పుడైతే దాన్ని తప్పకుండా పూర్తి చేసే సామర్థ్యం కలిగి ఉండాలి. మాట తప్పకుండా, అబద్ధాలు ఆడకుండా ఉండటం వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఏ స్త్రీ అయితే అబద్ధాలు నిత్యం ఆడుతూ ఉంటుందో, తన నోటిని, తన మాటలని అదుపు చేయకుండా ఉంటుందో ఆ స్త్రీ చేతిలో అస్సలు ధనం అనేది నిలవదట. పిల్లల్ని చూసి చికాకు పడుతూ, భర్తను చూసి కోపంగా తన నోటికి వచ్చినట్లు ఎవరైతే మాట్లాడతారో వారు తమ దరిద్రాన్ని తాము కొనుక్కొచ్చుకున్నట్లు అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా మన ఇంట్లోకి ఎవరైనా వచ్చినప్పుడు వారిని చిరునవ్వుతో సంతోషంగా ఆహ్వానించాలి. నవ్వుతూ మాట్లాడడం ద్వారా ఎదుటివారి నుండి మనకు సానుకూల ప్రభావం కలుగుతుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య ఇతరులతో మంచి సంబంధాలను ఏర్పరచడానికి సహాయపడుతుంది. ఇలా చేయటం వల్ల మీ భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుందట. ఎందుకంటే మీ భర్త చేసే వ్యాపారంలో కానీ, మీ భర్త ఉద్యోగంలో కానీ మంచి సానుకూల శక్తి ప్రవహిస్తుందని, భర్త సంపద రెట్టింపు అవుతుందని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఆ ఇంటి స్త్రీ మనసు, శరీరాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని, ముఖ్యంగా పూజ గదిని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆ ఇంటి స్త్రీని లక్ష్మీదేవిలా భావిస్తారు. పరిశుభ్రత అనేది ఆరోగ్యానికి సానుకూల శక్తి పెంపొందిస్తుంది. ఈ అలవాటు ఒక ఇంటిని సంతోషంగా, శాంతియుతంగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే భర్త ఏదైనా వ్యాపారం కానీ, అలాగే ఉద్యోగానికి కానీ వెళ్ళేటప్పుడు భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళకముందే ఇంటిని శుభ్రం చేసి, కసువు చిమ్మి, ఆ ఇంటి ఇల్లాలు స్నానం చేసి పూజ చేయాలి. భర్త ముఖ్యమైన పని మీద దూర ప్రయాణం చేసేటప్పుడు స్త్రీ ఎప్పటికీ తలస్నానం చేయొద్దు. మరుసటి రోజు తలస్నానం చేయాలి. అలాగే భర్త వెళ్ళిన వెంటనే ఇంటికి తాళం వేయకూడదని చెప్తున్నారు.